Hi friends, welcome to the channel profitmaster.in. నేను ఆర్పి. ఈ వీడియోలో రేపటికి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్, దాంతోపాటుగా కొన్ని స్టాక్స్కి మనం టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. ఈరోజు రెండు స్టాక్స్ మీరు కామెంట్స్ రూపంలో అడిగిన స్టాక్స్కి టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. నిఫ్టీ స్ట్రాంగ్ ర్యాలీ చూసాం ఈరోజు. ఒక 24,580ని బ్రేక్ చేసిన తర్వాత ఒక స్ట్రాంగ్ ర్యాలీ ఆల్మోస్ట్ మనకి 24,800ని కూడా క్రాస్ చేసింది ఇంట్రాడేలో. హైయెస్ట్ చూస్తే 24,857 వరకు వెళ్ళింది. బట్ ఈరోజు మనకి F&Oలో ఆప్షన్స్ వీక్లీ ఎక్స్పైరీ ఉంది. లాస్ట్ కొంత ఆ ఎఫెక్ట్ కనిపించింది. హైయర్ లెవెల్ నుంచి కొంత సెల్లింగ్ ప్రెషర్ వచ్చింది. 24,708 దగ్గర క్లోజ్ అయింది. ఇంటాక్ట్ మొమెంటం స్ట్రాంగ్ ఉంది. అప్ సైడ్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మనం గతంలో కూడా చాలాసార్లు అనుకున్నాం, ఎప్పుడైతే మన కీ లెవెల్ని బ్రేక్ చేసి పైకి వెళ్తుందో, వెళ్ళిన కాడి నుంచి అక్కడి నుంచి స్ట్రాంగ్ ర్యాలీస్ ఉంటాయి. గతంలో కూడా మనం చాలాసార్లు అబ్జర్వ్ చేసాం. సో ఇప్పుడు మన కీ లెవెల్ కొంచెం షిఫ్ట్ అవుతుంది. ఇప్పుడు 23,870 మనం నిన్న అనుకున్న కీ లెవెల్. ఇప్పుడు మనం ఆ కీ లెవెల్ని మార్చుకుందాం. సో కీ లెవెల్ వచ్చి హైయర్ లెవెల్లో 24,200 దగ్గరకు వస్తుంది మనకి. 24,180 మన కీ లెవెల్ లాగా ఉంటుంది next. So key level 24,180. So ఈ లెవెల్ కన్నా పైన ఉన్నంత వరకు కూడా మనం బై అండ్ డిప్స్ మోడ్లోనే ఉండొచ్చు. ఇప్పుడు ఇమీడియట్ సపోర్ట్ 24,460, ఇది ఇమీడియట్ సపోర్ట్ లాగా ఉంటుంది. సో ఏదైనా ఇంట్రాడే డిప్స్ వస్తే మనకి మళ్ళీ మంచి బయింగ్ ఆపర్చునిటీ. ఇప్పుడు మనకి హైయర్ లెవెల్లో రెసిస్టెన్స్ పాయింట్స్ పెద్దగా ఎక్కువ లేవు. హైయర్ లెవెల్లో ఓన్లీ మనకి సప్లై ఉంది ఈ లెవెల్ దగ్గర అరౌండ్ 25,000 నుంచి 25,180, ఇది సప్లై జోన్. ఇక్కడ కొంత ప్రాఫిట్ బుకింగ్ రావచ్చు ఈ ర్యాలీకి. సో ఎప్పుడైతే ఇట్లా చిన్న ర్యాలీ వచ్చి కొంత ప్రాఫిట్ బుకింగ్ వచ్చి మళ్ళీ ర్యాలీ అవుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఉన్న సెనారియో ప్రకారం చూస్తే మనకి 25,000 నుంచి 25,180 జోన్ దగ్గర కొంత ప్రాఫిట్ బుకింగ్ రావచ్చు. వన్స్ ఈ లెవెల్స్ని కూడా బ్రేక్ చేస్తే మళ్ళీ ఆల్ టైమ్ హైని టెస్ట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే రేపు మనకి ఆర్బీఐ రివ్యూ మీట్ ఉంది. సో అవుట్కమ్ ఏమొస్తుందో తెలియదు, దాన్ని బట్టి కొంచెం వొలటాలిటీ ఎక్కువ ఉండొచ్చు. మోరోవర్ మనకి ఈరోజు క్లోజింగ్ ఏదైతే ఉందో అది మనకి ఏదైతే రెసిస్టెన్స్ పాయింట్ గతంలో అనుకున్నాం 50-day simple moving average, దానికన్నా చాలా పైన క్లోజ్ అయింది. సో ఇప్పుడు ఇమీడియట్గా సపోర్ట్ కూడా మనకి ఇమీడియట్ సపోర్ట్ అదే ఉండే అవకాశాలు ఉన్నాయి. ఫస్ట్ సపోర్ట్ మనం 24,580నే తీసుకోవచ్చు, దానికన్నా కిందకు వస్తే 24,465. హైయర్ లెవెల్లో రెసిస్టెన్స్ పాయింట్స్ 25,060, తర్వాత 25,180, ఈ రెండు రెసిస్టెన్స్ పాయింట్స్ లాగా తీసుకోవచ్చు నిఫ్టీకి. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. బ్యాంక్ నిఫ్టీలో ర్యాలీ కంటిన్యూ అవుతుంది. మనం గతంలో కూడా అనుకున్నాం నిఫ్టీతో కంపేర్ చేస్తే బ్యాంక్ నిఫ్టీలో స్ట్రెంగ్త్ చాలా ఉందని. సో ర్యాలీగా వెళ్ళింది, ఒక చిన్న కన్సాలిడేషన్ తర్వాత మళ్ళీ ర్యాలీ. ఈ ర్యాలీ కంటిన్యూ అయ్యే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. ఇప్పుడు మనం రెసిస్టెన్స్ పాయింట్కి దగ్గరలోకి వస్తున్నాం. 54,080 నుంచి 54,340, ఇది మనకి సప్లై జోన్ లాగా పనిచేస్తుంది. ఇక్కడికి వచ్చినప్పుడు కొంత ప్రాఫిట్ బుకింగ్ రావచ్చు.
బ్యాంక్ నిఫ్టీలో. సో ఇప్పుడు మనం ఏదైనా లోయర్ లెవెల్లో బై చేసి ఉంటే మాత్రం ఇది మనకి ఒక ఎగ్జిట్ పాయింట్ లాగా తీసుకోవచ్చు, అంటే ప్రాఫిట్ బుకింగ్ ఏరియా లాగా తీసుకోవచ్చు. ప్రాఫిట్ బుకింగే కానీ ఇక్కడ షార్టింగ్ ఎంట్రీస్ చేయడానికి అవకాశం లేదు మనకి. మన కీ లెవెల్ కన్నా చాలా పైన ఉన్నాం మనం ఇప్పుడు. సో మన కీ లెవెల్ని కూడా కొంతవరకు మార్చుకుందాం. ఇప్పుడు 52,180 are 190 మన కీ లెవెల్ లాగా తీసుకోవచ్చు. వీక్లీ పివోట్ లెవెల్నే మన కీ లెవెల్ అనుకోవచ్చు. ఇప్పుడు 51,190. సో ఇది మన కీ లెవెల్. ఈ కీ లెవెల్ కన్నా పైన ఉన్నంత వరకు కూడా ఏదైనా డిప్ ఇస్తే అది మనకి మంచి బయింగ్ ఆపర్చునిటీ లాగా తీసుకోవచ్చు. ఈ రోజు కూడా ఇంట్రాడేలో లోయర్ లెవెల్కి వచ్చింది, మంచి ఆపర్చునిటీ ఇచ్చింది. ఈవెన్ మనం నిఫ్టీలో చూసినా కానీ మనకి ఈరోజు లోయర్ లెవెల్లో మంచి ఆపర్చునిటీ ఇచ్చింది. ఆల్మోస్ట్ 100-120 పాయింట్స్ నిఫ్టీలో డౌన్ అయిన తర్వాత అక్కడి నుంచి ర్యాలీ వెళ్ళింది. ఇప్పుడు సెన్సెక్స్లో సారీ బ్యాంక్ నిఫ్టీలో కూడా అదే జరిగింది. లోయర్ లెవెల్లో మంచి సపోర్ట్ తీసుకుంది, హైకి వెళ్ళింది, క్లోజింగ్ వచ్చి 53,603. రేపు కొంచెం వొలటాలిటీ ఎక్కువ ఉండొచ్చు, హైయర్ లెవెల్లో కొంత ప్రాఫిట్ బుకింగ్ రావచ్చు. ఈ లెవెల్స్ దృష్టిలో పెట్టుకొని మనం దీంట్లో ట్రేడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం రెండు స్టాక్స్, ఇవి కామెంట్స్ రూపంలో అడిగిన స్టాక్స్కి టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. ఫస్ట్ స్టాక్ వచ్చి BEL Bharat Electronics. Bharat daily candle stick chart momentum స్ట్రాంగే ఉందండి, ప్రాబ్లం లేదు. దీంట్లో హైయర్ లెవెల్ వెళ్ళటానికి ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి. ఏదైనా డిప్ ఇస్తే బయింగ్ ఆపర్చునిటీ కోసం ప్లాన్ చేయొచ్చు. ఇక్కడ ఒకటి మనకి రెసిస్టెన్స్ పాయింట్స్ ఉన్నాయి. ప్రీవియస్గా ఎక్కడైతే సప్లై ఏరియా ఉందో అక్కడ ఒకసారి ఆల్రెడీ సప్లైని టెస్ట్ చేసింది. సో టెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ పెద్దగా డ్రాప్ లేదు మనకి. ఇక్కడ చూస్తే హైయర్ హైస్ హైయర్ లోసే ఫామ్ అవుతూ ఉన్నాయి. మొమెంటం కూడా స్ట్రాంగ్ ఉంది దీంట్లో. సో దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ కోసమే ప్లాన్ చేసుకోవచ్చు. అయితే దీంట్లో వీక్నెస్ ఓన్లీ 300 కన్నా కిందకు వస్తే కొంత వీక్నెస్ రావచ్చు. అదర్వైజ్ మళ్ళీ 320 నుంచి 325 లెవెల్స్ వరకు వెళ్ళటానికి అవకాశాలు ఉన్నాయి. సో లెవెల్స్ చూసి దీంట్లో ట్రేడ్ చేసుకోవచ్చు. స్ట్రిక్ట్ స్టాప్ లాస్ మాత్రం 296 కన్నా కింద పెట్టుకోవాలి. మంత్లీ పివోట్ లెవెల్ని బ్రేక్ చేస్తే వీక్నెస్ రావచ్చు. కింద ఒక గ్యాప్ ఏరియా ఉంది, ఆ గ్యాప్ ఏరియాని ఫిల్ చేయొచ్చు ఇన్ కేస్ 296ని బ్రేక్ చేసి దానికన్నా కిందకు వస్తే. అదర్వైజ్ బై అండ్ డిప్స్ మోడ్లో హైయర్ లెవెల్ కోసం ప్లాన్ చేసుకోవచ్చు భారత్ ఎలక్ట్రానిక్స్. నెక్స్ట్ ఇంకొక స్టాక్ కూడా మీరు అడిగిన స్టాకే చూద్దాం, Exide ఇండస్ట్రీస్. Exide కూడా మీరు అడిగారు. ఇక్కడ ఒకటే అండి, ఒక చిన్న ప్రాబ్లం వస్తుంది. ఏంటంటే మనకి ఆల్మోస్ట్ 200 DMA ఉంది ఈ హైయర్ లెవెల్లో. సో అది మనకి రెసిస్టెన్స్ పాయింట్ లాగా కనపడుతుంది. అండ్ 50 DMA కూడా ఇక్కడే ఉంది. సో ఇప్పుడున్న లెవెల్ దగ్గర కొంచెం స్ట్రాంగ్ రెసిస్టెన్స్ కనపడుతుంది మనకి. లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ నుంచి చూసినా కానీ ఈ జోన్లో కన్సాలిడేట్ అవుతా ఉంది. ఇప్పుడు మనం ఒక బ్రేక్అవుట్ కోసం ప్లాన్ చేసుకోవాలి. వన్స్ ఈ లెవెల్స్ని బ్రేక్ చేసి దీనికన్నా పైన క్లోజ్ అయితే మాత్రం మనకు ఒక స్ట్రాంగ్ ర్యాలీ రావచ్చు దీంట్లో. ఎందుకంటే ఈ టోటల్ ఫాల్ ఇప్పుడు దాదాపుగా 38.2% రీట్రేస్మెంట్ అయింది. ఇక్కడ నుంచి ఈ 38.2% రీట్రేస్మెంట్ కన్నా పైకి వెళ్తే మాత్రం నెక్స్ట్ ఈ లెవెల్ వరకు వెళ్ళొచ్చు. అంటే 496 are 500 లెవెల్ని టెస్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. ఓన్లీ మనం చూడాల్సింది ఏంటంటే ఇక్కడ లెవెల్ బ్రేక్అవుట్ కోసం చూడాలి, జోన్ బ్రేక్అవుట్ అంటాం. సో ఈ జోన్ బ్రేక్అవుట్ అయితే మాత్రం స్ట్రాంగ్ ర్యాలీ ఉండొచ్చు. 442 కన్నా కిందకు వెళ్తే మాత్రం మళ్ళీ వీక్నెస్ రావచ్చు స్టాక్లో. ప్రజెంట్ సెనారియోలో ఓన్లీ బ్రేక్అవుట్ ట్రేడ్ కోసమే ప్లాన్ చేయాలి. స్టాక్ ఉంటే 440ని స్టాప్ లాస్ పెట్టి కంటిన్యూస్గా హోల్డ్ చేసుకోవచ్చు. ఇది Exide Industries. Next ఇంకొక స్టాక్ కూడా చూద్దాం. స్టాక్ వచ్చి HCL technologies. ఓవరాల్గా IT sector strong perform చేస్తుంది. మనం గతంలో కూడా అనుకున్నాం IT సెక్టార్లో బుల్లిష్ ఉండొచ్చని. సో ఇది కంటిన్యూస్గా మూమెంటం వైజ్ స్ట్రాంగ్గా కనపడుతుంది అండ్ అప్వర్డ్ ఛానల్లో ట్రేడ్ అవుతుంది. ఇంకొకటి ఇక్కడ మనకి చాలా ఇంపార్టెంట్, అన్ని moving averages and pivot levels కన్నా పైన ట్రేడ్ అవుతుంది. దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ కోసం మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి 1924 లెవెల్లో ఈరోజు క్లోజ్ అయింది. ఇంట్రాడేలో ఏదైనా డిప్ ఇస్తే మాత్రం ఇది ఒక మంచి ఎంట్రీ పాయింట్ లాగా తీసుకోవచ్చు. అరౌండ్ 1900 are 1880 లెవెల్స్కి వస్తే మాత్రం దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీకి ప్లాన్ చేసుకోవచ్చు. హైయర్ లెవెల్లో మనకి ఇది 2000ని టెస్ట్ చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. 2000 నుంచి 2020 ఆ లెవెల్ వరకు వెళ్ళటానికి అవకాశాలు ఉన్నాయి. ఇది HCL technologies. ఓవరాల్గా IT స్టాక్స్లో బుల్లిష్ ఉండొచ్చు. మనం ఏదైనా డిప్స్ వస్తే మంచి ఆపర్చునిటీ లాగా తీసుకొని బయింగ్ ఆపర్చునిటీ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. రేపటి వీడియోలో మళ్ళీ రెండు stocks Nifty, bank Nifty levels చూద్దాం. Thank you so much for watching this video.
Please like, subscribe and share our videos.